Hi students, this is KL Naidu. Welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కెమిస్ట్రీ, ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కెమిస్ట్రీలో మనకి సిలబస్ అయితే మారింది ఈ ఏపీ స్టూడెంట్స్కి అయితే. సో ఇప్పుడు న్యూ సిలబస్లో IPE అనేది ఈజీగా ఉంటుందా, హార్డ్గా ఉంటుందా అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. అంటే మంచిగా స్కోర్ చేయొచ్చా అంటే చేయలేమనేది మీకు క్లియర్గా అయితే ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, వీడియోలోకి వెళ్దాం. అంటే జనరల్గా లాస్ట్ ఇయర్ ఉండే సిలబస్ బేస్డ్ ఆన్ అండ్ ఈ ఇయర్ ఉండే సిలబస్ బేస్డ్ ఆన్, అలాగే లాస్ట్ ఇయర్ ఉండే పేపర్ ప్యాటర్న్ అండ్ ఈ ఇయర్ ఉండే పేపర్ ప్యాటర్న్ బేస్డ్ మీరు ఈజీగా స్కోర్ చేయగలరా లేదనేది మనం క్లియర్గా చూద్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ ఏంటంటే సమ్ బేసిక్ కాన్సెప్ట్స్ ఆఫ్ కెమిస్ట్రీలో మీకు ఇప్పుడు ఉండే వెయిటేజ్ అంటే 9 మార్క్స్ అండి. ఓకేనండి, 9 మార్క్స్ వెయిటేజ్ ఉంది ఇప్పుడు. అంటే 1 మార్క్స్ ఉన్నాయి, ఓకేనా, ప్లస్ 2 2 మార్క్స్ ఉన్నాయి, ప్లస్ ఓకేనండి 1 4 మార్క్స్ ఉంది. అంటే టోటల్ మీకు 9 మార్క్స్ అయితే వెయిటేజ్ ఉంది ఇప్పుడు ప్రజెంట్. ఓకేనా, లాస్ట్ ఇయర్ అయితే ఇది మీకు ఐపీఈకి లేదు ఈ లెసన్ అనేది. జనరల్గా ఇది ఆబ్జెక్టివ్ మాత్రమే, అంటే ఎన్సీఆర్టీలో మాత్రమే ఉంది, ఐపీఈకి లేదు. So next structure of atom తీసుకుంటే స్ట్రక్చర్ ఆఫ్ యాటమ్లో లాస్ట్ ఇయర్ ఓన్లీ 8 మార్క్సే ఉండేది, ఓన్లీ 8 మార్క్సే. బట్ ఇప్పుడు మాత్రం 17 మార్క్స్ దీని యొక్క వెయిటేజ్. 17 మార్క్స్ అంటే ఏంటంటే 1 మార్క్ 1 క్వశ్చన్ వస్తుంది, అండ్ 2 మార్క్స్ 2 క్వశ్చన్స్ వస్తాయి, ప్లస్ 4 మార్క్స్ 1 క్వశ్చన్ వస్తుంది, అండ్ 8 మార్క్స్ 1 క్వశ్చన్ వస్తుంది. టోటల్ 17 మార్క్స్. అంటే లాస్ట్ ఇయర్ దీని యొక్క వెయిటేజ్ ఎంత అని చెప్పుకున్నాం, 8 మార్క్స్ వెయిటేజ్. అంటే ఓన్లీ ఒక్క 8 మార్క్స్ చదువుకుంటే మీకు సరిపోయేది లాస్ట్ ఇయర్. బట్ ఇప్పుడు మాత్రం 1 మార్క్స్ చదవాలి, 2 మార్క్స్ చదవాలి, 4 మార్క్స్ చదవాలి, 8 మార్క్స్ చదవాలి. ఓకేనా, ఒక క్లారిటీ వచ్చింది కదా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే classification of elements. Classification of elements తీసుకుంటే మీకు ఇందులో లాస్ట్ ఇయర్ అయితే 8 మార్క్స్ వెయిటేజ్ ఉండేది, ఇప్పుడు 15 మార్క్స్ వెయిటేజ్. ఈ 15 మార్క్స్ ఎలా వస్తున్నాయి, 1 మార్క్ వస్తుంది, అండ్ 1 2 మార్క్స్ వస్తుంది, 1 అండ్ 1 4 మార్క్స్ వస్తుంది, అండ్ 1 8 మార్క్స్ వస్తుంది. అంటే లాస్ట్ ఇయర్ 1 1 8 మార్క్స్ చదువుకుంటే మీకు సరిపోయేది. బట్ ఇప్పుడు ఓకేనా 1 1 మార్క్స్ అంటే క్వశ్చన్స్ చదవాలి, 2 మార్క్స్ చదవాలి, అండ్ 4 మార్క్స్ చదవాలి, అండ్ 8 మార్క్స్ చదవాలి. సో మీకైతే ఇప్పుడు క్లారిటీ, అంటే జనరల్గా లాస్ట్ ఇయర్ ఒక ఎస్ఏ చదువుకుంటే సరిపోయేది. బట్ ఇప్పుడైతే మాత్రం మీరు ఎస్ఏలో ఉంటాయి, ప్లస్ 4 మార్క్స్ ఉంటాయి, ప్లస్ 1 మార్క్స్ ఉంటాయి, ప్లస్ 2 మార్క్స్ కూడా ఉంటాయి. ఓకేనా, నెక్స్ట్ ఇప్పుడు కెమికల్ బాండింగ్కి వస్తే కెమికల్ బాండింగ్ లాస్ట్ ఇయర్ దీని యొక్క వెయిటేజ్ ఎంత అంటే 8 మార్క్సే.
అంటే 2 4 మార్క్స్ వచ్చాయి. 4 + 4 వచ్చేది లాస్ట్ ఇయర్. బట్ ఇప్పుడు కెమికల్ బాండింగ్లో మీకు 13 మార్క్స్ వెయిటేజ్ ఉంది. 13 marks weightage. ఈ 13 మార్క్స్ ఎవరంటే 1 1 మార్క్స్ వస్తుంది, ఓకేనండి. 2 2 మార్క్స్ వస్తున్నాయి, ప్లస్ 2 4 మార్క్స్ వస్తున్నాయి, 2 4 మార్క్స్ వస్తున్నాయి, ఓకేనా. అంటే మీకు 13 మార్క్స్ వెయిటేజ్ ఉంది. అంటే ఇప్పుడు ఏం చదవ, ఇంతకు లాస్ట్ ఇయర్ అయితే మీరు ఏం చదవాలి? ఓన్లీ 4 మార్క్స్ చదివితే సరిపోయేది, ఓన్లీ 4 మార్క్స్. బట్ ఇప్పుడు ఏం చదవాలి? 1 మార్క్స్ చదవాలి, 2 మార్క్స్ చదవాలి, ఓకేనండి. 4 మార్క్స్ కూడా చదవాలి. అంటే అడిషనల్గా మీకు బర్డెన్ అవుతుంది చూడండి. 1 మార్క్స్ 2 మార్క్స్ మీరు అడిషనల్గా చదవాలి. ఇందులో కూడా 1 మార్క్స్ 2 మార్క్స్ 4 మార్క్స్ అడిషనల్గా చదవాలి. ఇందులో అయితే 1 మార్క్స్ 2 మార్క్స్, ఓకేనండి, 4 మార్క్స్ అడిషనల్గా చదవాలి, ఓకేనా. సో ఇలాగ ఒక్కొక్క లెసన్ కూడా మీకు బర్డెన్గానే కన్వర్ట్ అవుతుంది, అంటే కనబడుతుంది. నెక్స్ట్ వన్ చూడండి, థెర్మోడైనమిక్స్. థెర్మోడైనమిక్స్ లాస్ట్ ఇయర్ తీసుకుంటే ఓన్లీ మీకు ఒక 4 మార్క్స్ మాత్రమే వెయిటేజ్ ఉండేది. బట్ ఇప్పుడు థెర్మోడైనమిక్స్ వెయిటేజ్ చూసుకుంటే మీకు 11 మార్క్స్ వెయిటేజ్ వస్తుంది. 11 మార్క్స్ వెయిటేజ్ వస్తుంది. అంటే 1 1 మార్క్ ఉంది, ఓకేనండి, 1 2 మార్క్స్ ఉంది, అండ్ 4 మార్క్స్ 2 ఉన్నాయి. 4 మార్క్స్ 2, టోటల్ మీకు ఎంత వస్తుందంటే 11 మార్క్స్ వెయిటేజ్. అంటే ఇందులో అడిషనల్గా మీరు 1 మార్క్స్ చదవాల్సి ఉంది, 2 మార్క్స్ చదవాల్సి ఉంది, అండ్ 4 మార్క్స్ కూడా చాలా ఎక్కువ వెయిటేజ్ ఉంది కనుక 4 మార్క్స్ కూడా కంప్లీట్ చేయాలి, ఓకేనా. సో అంటే లాస్ట్ ఇయర్తో మీరు కంపేర్ చేస్తే ఈ ఇయర్ అనేది అంటే సెక్షన్స్ నెంబరు పెరుగుతుంది కనుక 1 మార్క్స్ సెక్షన్ వచ్చింది కనుక సో అది ప్రతి లెసన్కి ఉంది. అండ్ ప్రతి లెసన్లో కూడా 1 మార్క్స్ ఉన్నాయి, 2 మార్క్స్ ఉన్నాయి, 4 మార్క్స్ ఉన్నాయి, ఓకేనా. రిమైనింగ్ కూడా చూద్దాం స్టూడెంట్స్. ఇక్కడ నెక్స్ట్ వన్ చూద్దాం, ఈక్విలిబ్రియం అండి. ఈక్విలిబ్రియంలో లాస్ట్ ఇయర్ అయితే యాసిడ్ బేసిస్ అండ్ ఈక్విలిబ్రియంలో మీకు ఓన్లీ 6 మార్క్స్ వెయిటేజ్ ఉండేది. బట్ ఇప్పుడైతే దీని యొక్క వెయిటేజ్ ఏంటంటే 11 మార్క్స్ అండి. అంటే 11 మార్క్స్ అంటే ఎలా వస్తుంది? 1 1 మార్క్స్ వస్తుంది, అండ్ 1 2 మార్క్స్ వస్తుంది, ప్లస్ 4 2 మార్క్స్ వస్తున్నాయి, ప్లస్ 4 2 మార్క్స్ వస్తున్నాయి. అంటే ఇందులో కూడా మీకు అడిషనల్గా 1 మార్క్స్ ఉన్నాయి అండ్ 2 మార్క్స్ ఉన్నాయి, ఓకేనా. సో ప్రతి లెసన్ కూడా ఖచ్చితంగా 1 మార్క్స్ 2 మార్క్స్ 4 మార్క్స్ అయితే కామన్గా ఉన్నాయండి ఇందులోనూ, ఓకేనా. మీకు అంటే తగ్గించలేదన్నమాట. నెక్స్ట్ రెడాక్స్ రియాక్షన్స్ తీసుకుంటే redox reactions last year only 1 4 marks మాత్రమే, సారీ 4 + 2 వచ్చేది లాస్ట్ ఇయర్. బట్ ఇప్పుడైతే దీని యొక్క వెయిటేజ్ ఏంటి అంటే redox reactions 7 marks weightage అండి. 7 మార్క్స్ అంటే ఏమొస్తుంది? 1 1 మార్క్స్ వస్తుంది, అండ్ 1 2 మార్క్స్ వస్తుంది, 1 4 మార్క్స్ వస్తుంది. అంటే ప్రతి లెసన్లో మీరు ఇవి కామన్గా చదవాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఆర్గానిక్ కెమిస్ట్రీలో మీకు ఆ లాస్ట్ ఇయర్ అయితే టోటల్ మీకు 10 మార్క్స్ వెయిటేజ్ ఉండేది. హైడ్రోకార్బన్స్ అండ్ ఆర్గానిక్ కెమిస్ట్రీ తీసుకుంటే లాస్ట్ ఇయర్ 10 మార్క్స్ వెయిటేజ్ ఉండేది. బట్ ఇప్పుడైతే మీకు ఆర్గానిక్ కెమిస్ట్రీలో ఓన్లీ ఆర్గానిక్ కెమిస్ట్రీలో 9 మార్క్స్, అంటే టెక్నిక్స్లో సమ్ బేసిక్ ప్రిన్సిపల్స్ అండ్ టెక్నిక్స్లో మీకు ఓన్లీ 9 మార్క్స్ ఇందులోనే వెయిటేజ్ ఉంది. అంటే 1 మార్క్స్ ఉంది, ప్లస్ 2 2 మార్క్స్ ఉన్నాయి, ప్లస్ 1 4 మార్క్స్ ఉంది. ఓకేనా? ఇది అడిషనల్. నెక్స్ట్ హైడ్రోకార్బన్స్ తీసుకుంటే హైడ్రోకార్బన్స్ మీకు లాస్ట్ ఇయర్ అయితే చెప్పాం కదా, టోటల్ ఆర్గానిక్ నుంచి 10 మార్క్స్ అండి. ఇప్పుడు హైడ్రోకార్బన్స్ నుంచి ఓన్లీ 17 మార్క్స్. అంటే ఇవి 9 మార్క్స్, ఇవి 17 మార్క్స్. ఓకేనా? సో ఈ 17 మార్క్స్ ఎలా వస్తుందంటే 1 1 marks plus 2 2 marks plus 1 4 marks plus 1 8 marks. అంటే మీకు క్లారిటీగా అర్థమైంది కదా. సో అయితే ఇప్పుడు ఈ ఇయర్ సిలబస్లో మాత్రం మీకు అన్ని లెసన్స్లోనూ 1 marks, 2 marks, 4 marks అనేది కామన్గా ఉంది. బట్ లాస్ట్ ఇయర్ తీసుకుంటే మాత్రం, ఓకేనా, స్పెసిఫిక్గా 4 marks, 2 marks, 8 marks, so అలా ఉండేది. అలా చదువుకుంటే కామన్గా మీకు మంచి స్కోరింగ్ అయితే వచ్చేది. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు, ఓకేనా, అన్నింటిలోనూ 4 marks, 2 marks, 1 మార్క్స్తో చదవాలి. అలాగే 8 మార్క్స్ స్పెసిఫిక్గా మీకు ఇక్కడ 3 లెసన్స్, 8 మార్క్స్ మాత్రం ప్రాబ్లం లేదు, 8 మార్క్స్ మాత్రం ప్రాబ్లం లేదు. అంటే ఈ lesson, next structure of atom and classification of ఎలిమెంట్స్లో తీసుకుంటే మీకు ఓన్లీ 3 8 మార్క్స్, ఈ చాప్టర్స్ 8 మార్క్స్కి చదువుకుంటే సరిపోతుంది. బట్ రిమైనింగ్ అన్నింటిలోనూ 2 మార్క్స్ ఉన్నాయి, 4 మార్క్స్ ఉన్నాయి. అంటే that means multiple choice ఉంది, వన్ వర్డ్ ఉంది, ఓకేనా, ఫిల్ ఇన్ the blanks ఉన్నాయి, వెరీ షార్ట్ ఆన్సర్స్ ఉన్నాయి, షార్ట్ ఆన్సర్స్ ఉన్నాయి, ప్రతి దాంట్లో ఉన్నాయి. కనుక ఇప్పుడు కొంచెం ఫుల్ మార్క్స్ స్కోర్ చేయాలంటే, ఇప్పుడు మీకు 85 మార్క్స్ ఫుల్ మార్క్స్ అండి, ఇంతకుముందు 60కి ఉండేది. ఓకేనా? సో ఇప్పుడు 85 మార్క్స్, మార్క్స్ పెరిగాయి. బట్ ఇక్కడ మీకు ఏంటంటే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా ఇంక్రీజ్ అయిపోయాయి, అంటే ప్రతి చాప్టర్లో. సో ఫుల్ మార్క్స్ అయితే మీరు స్కోర్ చేయడం అయితే అంత ఈజీ కాదు. ఓకేనా? ఫుల్ మార్క్స్ మీరు కావాలంటే మాత్రం చాలా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. హార్డ్ వర్క్ చేయకపోతే మాత్రం నార్మల్గా పాస్ లేదంటే యావరేజ్ మార్క్స్ అయితే రాగలవు. కానీ మీకు, ఓకేనండి, మినిమం 70+ మార్క్స్ కానీ కావాలనుకుంటే మాత్రం కొంచెం కష్టపడాలి. 70+ మార్క్స్ కానీ కావాలంటే కష్టపడాలి. మన దగ్గర first year study IPE study material అయితే మన దగ్గర ఉంది. ఓకేనా? IPE study material. ఈ ఐపీఈ స్టడీ మెటీరియల్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, 9391395349. ఓకేనండి? ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే ఈ స్టడీ మెటీరియల్ పీడిఎఫ్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఓన్లీ మీకు 40 రూపీస్ మీరు పే చేస్తే, ఓకేనా, ఆ మెటీరియల్ అయితే మీకు పంపిస్తారు. సో ఆ మెటీరియల్ వలన మీకు ఏం జరుగుతుందంటే ఈజీగా మీరు 70+ మార్క్స్ అయితే ఈజీగా స్కోర్ చేయొచ్చు. సో మీకు ఎవరికైనా అవసరమైతే ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో ఖచ్చితంగా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. ఓకేనా? సో స్టూడెంట్స్, ఖచ్చితంగా అయితే వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.